Hi, this is Suresh, Sattenapalle, Palnadu జిల్లా. మన దగ్గర పెట్ లవర్స్ అందరికీ నమస్కారం. మన దగ్గర చాలా రకాల పెట్స్ ఉన్నాయి. అందులో మన ఈ ఇంట్లో వచ్చేసి ఇక్కడ ఈ ఫామ్లో మినీ పమేరియన్స్ ఉన్నాయి డాగ్స్లో. సో నా దగ్గర క్యాట్స్ ఉన్నాయి, బర్డ్స్ ఉన్నాయి, డాగ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి, ఫిష్ కూడా ఉన్నాయి. సో అందులో ఇక్కడ ఈ ఫామ్లో మాత్రం మినీ పమ్స్ ఉన్నాయి. నేను German shepherds, mini pom and chow chow breed చేస్తూ ఉంటాను, ఎస్పెషల్లీ వాటి గురించే. సో ఇప్పుడు ఒకసారి మనం మినీ పమ్ గురించి టూర్ చేద్దాం. మినీ పమ్స్లో నా దగ్గర ఉన్నటువంటి వాటి పెడిగ్రే, అవి ఏ ఛాంపియన్షిప్ కొట్టినాయి, ఏ ఏ కంట్రీస్ని ఇంపోర్ట్ చేసాం, ఇవన్నీ డీటెయిల్స్ చెప్తాను. అలానే ఇక మిగతా ఉన్న చోట కూడా అన్నీ ఒకసారి చూపిస్తాను. Welcome to Suresh Farms. ఈ మినీ పామ్స్ ఏంటంటే అండి చాలా డెలికేట్. సో అందుకని వీటి వరకు ఏసీ రూమ్లో ఉంటాయి. ఇక్కడ మిగతా అన్ని అవుట్డోర్ కెనల్స్లో ఉంటాయి. ఈ కెనల్లో వచ్చేసి ఓన్లీ ఈ మినీ పంప్స్ ఒక 20 మినీ పంప్స్ ఉన్నాయి. అవి ఇవన్నీ కూడా మ్యాక్సిమం ఒక 6-7 వెరైటీస్ మన బయట నుంచి తెప్పించినవి. రిమైనింగ్ అన్నీ కూడా మన దగ్గర బ్రీడ్ అయినవి. ఫ్యూచర్ కెనల్ స్టాక్స్ కోసం ఆల్రెడీ ఏవేవి ఇక్కడ షోలో విన్ అయినవి కూడా మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి American import, all countries champion అండి. దీని ఫాదర్ అమెరికన్ ఇంపోర్ట్ అండి. ఇది వచ్చేసి రష్యన్ ఇంపోర్ట్ అండి. ఇది ఫిమేల్. ఇది చాలా హై క్వాలిటీ ఉంటుందండి. ఇది ఆల్రెడీ షోస్ కూడా చేసిందండి. అలానే ఇవి వచ్చేసి టాప్ క్వాలిటీ పిల్లలండి. మనం నెక్స్ట్ షోస్ చేయడానికి అని చెప్పి ఆపాం. అటు చివరిది ఇప్పుడు కింద దాని పిల్లండి, అది మంచి హై క్వాలిటీ పిల్ల. ఈ రెండు కూడా మేల్సే. ఇది కూడా మన పాత ఓల్డ్ క్లాసిక్ స్టైల్ అండి. దీని పేరు రూబీ. అట్లానే ఇక్కడ వైటీ అని చెప్పేసి ఆల్రెడీ ఇండియన్ ఛాంపియన్షిప్ అయిపోయిందండి, అటు చివరిది. ఇవన్నీ కూడా మోస్ట్ ఆఫ్ the dogs అన్నీ కూడా మన దగ్గర బ్రీడ్ అయినవి. ఇదిగోండి, వీటన్నిటికీ మెయిన్ గ్రాండ్ మదర్ వచ్చేసి ఇదే అండి. దీని పేరు మైక్రో. ఇది కూడా ఆల్రెడీ ఛాంపియన్ అండి ఇండియన్. దీని పేరు పప్పి అండి. ఫస్ట్ పప్పి అండి మన దగ్గర. బాగా గారాబం ఎక్కువ దానికి. పప్పి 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 కమ్. బాగా యాక్టివ్ అండి. వీటికి ఏంటంటే కేర్ అనేది చాలా జాగ్రత్త ఉండాలండి. చాలా డెలికేట్ అండి. జస్ట్ లైక్ గ్లాస్ లాగా ఉంటుందండి వీటికి. సో మనం వీటన్నిటిని కూడా చాలా రూబీ షట.
ఎంత ఎఫెక్షన్ ఉంటాయో అట్లానే గార్డింగ్ కూడా చేస్తాయండి, కాలింగ్ బెల్ లాగా. బయట కొత్త వ్యక్తి వచ్చాడని చెప్పేసి అరుస్తూ ఉంది, అది అసలు ఒప్పుకోదు. మిగతా అన్నీ స్లోగా ఉన్నా కానీ అది మాత్రం ఒప్పుకోదు కొత్త వ్యక్తిని. రూబీ స్టాప్ బేబీ అండి, 6 months baby ఇది. ఇది వచ్చేసి 1 year already ఒకసారి పిల్లలు పెట్టిందండి. ఇవి రెండు కూడా మన దగ్గర బ్రీడ్ అయినాయండి. ఇవన్నీ కూడా వీటి ప్రైజెస్, వీటి మేనేజ్మెంట్ మనం బయట కూర్చొని మాట్లాడదామండి. ఇట్లా బొమ్మలా నిలబడిపోవాలి, మెయిన్ అదే చూస్తారు దీనికి. ఇట్లా మనం వాళ్ళు చెక్ చేసేటప్పుడు ఏంటంటే టీత్స్ ఎట్లా ఉన్నాయి, కండిషన్ ఎట్లా ఉంది, ఫర్ ఎట్లా ఉంది, ఎవరైనా పట్టుకుంటే ఏమన్నా అంటుందా, ఇట్లా టైల్, అదే స్టాండ్స్, కాళ్ళు, లెగ్స్ ఎట్లా ఉన్నాయి, దీని అనాటమీ ఎలా ఉంది అనేది చెక్ చేస్తారు. మెయిన్ అట్లా ఏంటంటే అసలుకి అట్లా పెట్టంగానే ఇట్లా బొమ్మలాగా సైడ్ నుంచి ఒకసారి ఇది షో ప్రాక్టీస్ చేసే డాగ్స్ అట్లా ఉంటాయి. నార్మల్ డాగ్ అయితే కింద పడిపోతాయి, నిలబడవు. ఇది మనం ఎంతసేపు స్టే అంటే అంతసేపు స్టే స్టే అట్లా అంటే మనం అంతే బొమ్మలాగా నిలబడిపోతాయి. ఇవన్నీ కూడా ట్రైనింగ్ అనమాట వీటికి. రెడీ చూసారా, ఇంకా షోకేస్లో బొమ్మలాగా అంతే ఉండిపోయింది ఎంతసేపు అయినా. రెడీ ఏమండి, మన ఏన్షియంట్ డేస్ నుంచి కూడా పెట్స్లో ముఖ్యంగా బిలీవ్ కోసం నమ్మకంగానే విశ్వాసంగా కానీ వీటన్నిటికీ మెయిన్ పెట్ వచ్చేసి డాగ్ అండి. సో డాగ్ అనేది చాలా పర్పస్లో మనకి యూజ్ చేస్తూ ఉంటాం. మీరు చూసే ఉంటారు, గొర్రెల్ని కాపలా కాసేవాళ్ళు గొర్రెల్ని షీప్ చేయడానికి షెపర్డ్ డాగ్ వాడతారు. మామూలుగా ఫామ్స్లో, పెద్ద పెద్ద ఫామ్స్లో గార్డింగ్ చేయడానికి డాబర్మెన్ అలాంటి బ్రీడ్స్ వాడుతూ ఉంటారు. ఇట్లానే మన ఇంట్లో పెట్టుగా వాడుకునే దానికి అపార్ట్మెంట్ టైప్ అయితేనేమో ఇట్లా మినీ పంప్స్ వాడుకుంటారు షోగా ఉన్న దానికి. ఇది చూడండి ఎంత చక్కగా డాల్ లాగా అట్లా బొమ్మలాగా ఎట్లా ఉందో. మనకి ఇట్లా డాగ్స్ వచ్చేసేదలికే మనకి మోర్ దెన్ 500 బ్రీడ్స్ దాకా ఉన్నాయండి వరల్డ్ వైడ్గా. సో అందులో రికగ్నైజ్డ్గా కానీ మన ఇండియన్ క్లైమేట్లో మనం ఎక్కువగా యూసేజ్ చేసే దాంట్లో Labrador, Doberman, German Shepherd, Saint Bernard, mini Pomeranian, Chow Chow, Shih Tzu, ఇట్లా మన ఒక 10-15 రకాలు మనం ఎక్కువగా తరచుగా చూస్తూ ఉంటాం. మిగతావన్నీ కూడా ఏంటంటే డాగ్ షోస్లోనే కనబడతాయి కానీ తక్కువ. మనకి మెయిన్గా తెలిసే ల్యాబ్, జర్మన్ షెపర్డ్, ఈ మీ పమేరియన్, ఇవి వచ్చేసి స్మాల్ బ్రీడ్ కింద వస్తాయి అంటండి. ఇవి వీటి లైఫ్ స్పాన్ కూడా ఎక్కువ. మినీ పామ్స్ వచ్చేసేటప్పటికి అంటే స్మాల్ బ్రీడ్లో మినీ పామ్ అనేది ఒకటి. ఇవేంటంటే ఫర్ ఉండి ఫర్ బాల్స్ లాగా చాలా బాగుంటుంది. చూడండి, ఇది ఆల్రెడీ షో ట్రైన్ డాగ్ అండి. మన ఇంట్లోనే పుట్టి పెరిగిన డాగ్ ఇది.
దీని ఫాదరు మదరు రెండు కూడా బయట కంట్రీస్వి. అవి ఆల్రెడీ అక్కడ ఛాంపియన్షిప్ కొట్టి మనం ఇండియాకి ఇంపోర్ట్ చేసుకున్నవి వాటి పిల్లండి. దీనికి కూడా ఆల్రెడీ చాలా పప్పీస్ వచ్చినాయి. విజయవాడ షోలో కూడా మెడల్ కొట్టింది. అట్లానే వరంగల్ ఇట్లా లోకల్ షోస్ వెళ్ళింది. బయట పూణేలో కూడా షోస్ చేసింది. ఇది కూడా బెస్ట్ ఛాంపియన్ డాగ్ అండి. ఇది మేల్. చూడండి, మన ఇంట్లోనే మన బ్రీడ్లోనే ఆల్మోస్ట్ హై క్వాలిటీతో ఫుల్లీ ట్రైన్డ్ షో డాగ్ అండి ఇది. ఇట్లానే మన దగ్గర దాదాపు ఒక 20 మినీ పామ్స్ దాకా ఉన్నాయి. నేను స్పెషల్గా ఏంటంటే నాకు ఫస్ట్ నుంచి కూడా ప్యాషన్లో mini poms, German shepherds, chow chow ఈ మూడు బ్రీడ్సే ఎక్కువ మెయింటైన్ చేస్తూ ఉంటాను. మోర్ దెన్ 20 ఇయర్స్ నుంచి నా దగ్గర ఈ బ్రీడ్ అనేది ఉంది. ఇది నార్మల్ డాగ్ లాగానే అండి. ఏజ్ వచ్చేసి 15 ఇయర్స్ దాకా లైఫ్ స్పాన్ ఉంటుందండి. ఈ చిన్న బ్రీడ్ కాబట్టి మినిమం 2 మంత్స్ నుంచి 3 మంత్స్ అయ్యేదాకా, వ్యాక్సినేషన్స్ అన్నీ పూర్తి అయ్యేదాకా ఎవరైతే బ్రీడర్ ఉన్నారో వాళ్ళ దగ్గర ఉంటేనే సేఫ్ అండి. కొత్తగా తెచ్చుకున్న వాళ్ళు ఇలాంటి చిన్న బ్రీడ్ తీసుకెళ్ళిపోయి నల్ల పిల్ల తీసుకెళ్లారంటే చిన్న పిల్లలు తెలియక గట్టిగా పట్టుకున్న గుండెకి చనిపోతాయండి. So it's just like glass లాగండి. సో మనకి ఇది బ్రీడ్ చేయటం కూడా అందరి వల్ల కాదండి. ఇది కూడా బ్రీడ్ కూడా టఫ్ అండి. చిన్న ఎలక పిల్ల సైజులో ఉంటుందండి ఇది. సో దీన్ని మిల్కింగ్ కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా కేర్ తీసుకొని వెరీ ఎక్స్పీరియన్స్డ్ అయితేనే ఈ బ్రీడింగ్లో సక్సెస్ఫుల్ అవుతారండి. ఏపీలో మన దగ్గర ఉన్న కలెక్షన్ కానివ్వండి, ఇండియాలోనే one of the famous mini pom breeder అండి. మనం ఇండియా నుంచి కొన్ని ఎక్స్పోర్ట్ కూడా చేశానండి. నేను యూఎస్కి పంపించాను వీటి పిల్లల్ని. సో మన దగ్గర ఏంటంటే ఎక్స్పోర్ట్ క్వాలిటీ అనేది ఎప్పుడు అవైలబిలిటీ ఉంటాయి. మినీ పంప్స్ ఎవరైనా కావాలనుకుంటే మాత్రం ప్యూర్ క్వాలిటీ, షో క్వాలిటీ కావాలంటే 100% గ్యారంటీ, 100%తో నేను మీకు ఇవ్వగలుగుతాను. మన దగ్గర ఎనీ టైం బేబీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. 20 డాగ్స్ దాకా ఉన్నాయి నా దగ్గర మినీ పంప్స్. ఇవన్నీ కూడా సర్టిఫైడ్ ఫుల్లీ హెల్దీ ఉన్న డాగ్స్ అండి. మినీ పంప్స్ మన ఏపీలో చూసుకుంటే అందరిలో కూడా మనకి మన దగ్గర మంచి కలెక్షన్ ఉందండి. ఎక్కడెక్కడో బయట వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. మేము అన్ని కష్టాలు పడి మంచి కలెక్షన్ చేసాం. సో ఎవరైనా కావాలనుకునే వాళ్ళు మాత్రం మన దగ్గర కాంటాక్ట్ చేసిచ్చు.